ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సాధారణంగా మనలో చాలామంది డబ్బు సంపాదించడం కోసం ఎన్నో అవస్థలు పడుతూ ఉంటారు. ఇలా కష్టపడి పనిచేయడమే కాకుండా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందటానికి అనేక పూజలు పరిహారాలు చేస్తూ ఉంటారు. మీ ఇంట్లో ఉన్న పూజ గదిలో కొన్ని రకాల వస్తువులు ఉంచడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. ముఖ్యమైన వస్తువులను గదిలో ఉంచడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలు లేకుండా, ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇల్లంతా బంగారంతో నిండి ఉంటుంది. కాబట్టి ఎలాంటి వస్తువులు ఉండటం వల్ల దేవతలు సంతోషిస్తారు. ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన ఇంట్లో పవిత్రమైన పూజ గది, మన ఇంట్లో ఉండే పూజ గదిలో ప్రతి ఒక్కరి దేవత చిత్రపటాలు ఉండనక్కరలేదు. ఒక రకంగా చెప్పాలంటే పూజ గదిలో ఎక్కువ దేవుని పటాలను అలాగే ఎక్కువ విగ్రహాలు పెట్టుకోకూడదు. ప్రతి ఒక్కరి పూజగదిలో ఖచ్చితంగా ఉండాల్సిన దేవతామూర్తులు వినాయకుడు, లక్ష్మీదేవి, శివపార్వతులు, అలాగే శ్రీరామ పట్టాభిషేకం చిత్రపటాలు. ఇలాంటి చిత్రపటాలు పూజ గదిలో ఉంచడం వల్ల ఆశీర్వాదాలు లభిస్తాయి. నీ పూజ గదిలో ఉండే లక్ష్మీదేవి పటాన్ని దక్షిణముఖంగా ఉండకూడదు. దక్షిణ దిశలో లక్ష్మీదేవి మీ ఇంట్లో ఖచ్చితంగా డబ్బు కష్టాలు ఏర్పడతాయి. లక్ష్మీదేవి పటాన్ని పెట్టుకుంటే నీ ఇంటికి సిరి సంపదలు వరిస్తాయి. ముఖ్యంగా ప్రతి ఒక్కరి పూజగదిలో ఖచ్చితంగా ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. నీళ్లు పోసి మీ పూజ గదిలో ఈశాన్య దిశలో పెట్టండి. నీటి కలశంలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి పూజ గదిలో ఉంటే ఖచ్చితంగా దేవతల ఆశీర్వాదం ఉంటుంది. సాధారణంగా ప్రతి ఒక్కరూ నువ్వుల నూనెతో దీపారాధన చేస్తారు. కానీ ఆవు నేతితో దీపారాధన చేయడం వల్ల మీ ఇంటికి అలాంటి వారికి ఆలస్యంగా వివాహం అవుతుంది. అలాగే వివాహమైన భార్యాభర్తలకు ఎప్పుడు గొడవలు వస్తుంటాయి. కాబట్టి ప్రతి మంగళవారం రోజున కొబ్బరి నూనెతో చేస్తే కుజ దోషాలు తొలగిపోతాయి. మన ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉండి ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉండవు. కాబట్టి లక్ష్మీ కటాక్షం ఉండాలంటే ప్రతి ఒక్కరి పూజగదిలో ఖచ్చితంగా దక్షిణావర్తి శంఖం ఉండాలి. అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. శుక్రవారం రోజున పెట్టి మీ మనసును ఏదైనా కోరుకుంటూ నమస్కారం చేసుకుంటే మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ప్రతిష్ఠించుకోవాలి. చు పూజగదిలో దీపారాధన చేసేటప్పుడు మీరు వెలిగించే దీపం ఏ వైపు ఉండాలి నిండిపోతుంది. ఐదు వత్తులతో దీపారాధన చేస్తే ఆ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు, కుటుంబం అంతా క్షేమంగా ఉంటుంది. అలాగే ఉత్తర ముఖంగా దీపారాధన చేస్తే సిరి సంపదలు వరిస్తాయి. ఇంట్లో పూజ చేయాలంటే ఉదయం పది గంటల లోపు దీపారాధన పూర్తి చేసుకోవాలి. ముఖ్యంగా సాయంత్రం పవిత్రమైన నది నుంచి తెచ్చిన గంగాజలాన్ని గదిలో ఉంచుకోవడం చాలా మంచిది. గంగాజలం మీ ఇంటి వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించకుండా మీ ఇంటికి రక్షణగా ఉంటుంది. ఈ పవిత్ర గంగాజలం తరిమికొడుతుంది. ప్రతిరోజు మీ పూజ గది చుట్టూ కొన్ని చుక్కలు గంగాజలం చిలకరించడం వల్ల ముక్కోటి దేవతలను సంతోషపడి మీ కుటుంబం పైన ఆశీర్వాదాలు లభిస్తాయి. మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఇంట్లో పూజ చేసేటప్పుడు రెండు దీపాలను వెలిగించి దేవునికి నైవేద్యంగా ఎండు ఖర్జూరాలు పెట్టి ఇంట్లో పూజ చేసుకుంటే ఉండే సమస్యలన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి. వంట గదిలో పూజ గదిని ఏర్పాటు చేసుకోకూడదు. వంట గదిలో చేసే పూజలకు ఎలాంటి పుణ్య ఫలితం దక్కదు. చేసే తప్పు పూజ సామాగ్రిని కూడా పూజ గదిలో పెట్టడం. ఇట్ వాస్తు శాస్త్రం ప్రకారం దేవుని పటాలకు ఎదురుగా పూజ సామాగ్రిని పెట్టకూడదని పండితులు చెబుతున్నారు. పూజ సామాగ్రి సెపరేట్గా పెట్టుకోవాలి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత దేవుడికి నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణాలు చేసి నీ తల పైన అక్షింతలు వేసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం దక్కుతుంది. ఇంట్లో వాస్తు దోషాలు ఉంటే మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు కష్టాలు ఉంటాయి. కాబట్టి ఒక గిన్నెలో యాభై గ్రాములు ముక్కలు వేసి నీ పూజ గదిలో పెట్టుకుంటే నీ ఇంటి వాస్తు దోషాలు అన్ని తొలగిపోతాయి. గురువారం అలాగే శనివారం రోజుల్లో మాత్రమే పూజగదిని శుభ్రం చేసుకోవాలి. మిగతా ఏ రోజుల్లో పూజగదిని శుభ్రం చేయకూడదు. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు వచ్చే నల్లటి పొగ పూజ గది గోడలకు అంటుకుంటుంది. ఈ నలుపు రంగులో ఉండే మనిషిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి, లేకపోతే వేసుకుని కూర్చుంటుంది. పూజగదిలో దేవునికి పెట్టిన పూలను ముందే తీసేయాలి. ఉన్నచోట నెగటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. చూసుకోండి. చీకటిగా ఉండే పూజలులో దేవతలు నివసించెదరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.